ఏం చదువుకున్నారండి మీరు?
నాది ఎంబీఏ అయిపోయిందండి, సీఏ చేశాను.
ఇప్పుడు ఏం చేస్తున్నారు? చార్టెడ్
జాబ్, ఎంప్లాయ్మెంట్ ఉంది, బిజినెస్లు ఉన్నాయి.
ఓకే, సూపర్. అంటే నాన్నగారు చాలా సినిమాలు చేశారు కదా, మళ్ళీ ఎందుకు వెనక అమౌంట్ పెట్టుకోలేకపోయారు? ఎందుకంటే అప్పట్లో ఆయన లేని సినిమాలే లేవు, ప్రతి దాంట్లో ఉండే. బ్రహ్మానందం గారు కానీ, బాబు మోహన్ గారు కానీ, వీళ్ళందరూ కాంబినేషన్ లో చాలా మంది కామెడియన్స్ లో వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఇప్పుడు వెల్ సెటిల్ గా ఉన్నారు. బట్ నాన్నగారు ఎందుకు సెటిల్ కాలేకపోయారు?
మెయిన్ థింగ్ పక్కగా చెప్తానండి, ఫస్ట్ క్యాస్ట్ అడ్డొచ్చింది.
క్యాస్ట్ ఓకే,
క్యాస్ట్ అడ్డొచ్చింది. క్యాస్ట్ చాలా అడ్డొచ్చింది ఆయనకి. కొన్ని కొన్ని చోట్ల డబ్బులు కూడా ఇచ్చేవారు కాదు, ఫుడ్ పెట్టేవారు. ఈయనకేంటంటే అందరూ కావాలి, అందరూ మన వాళ్ళు అన్న ఫీలింగ్లో ఉండేవారు నాన్నగారు, కొంచెం అమాయకంగా ఉండేవారు. సో దాన్ని వాళ్ళు కాస్ట్ చేసుకున్నారు. నెక్స్ట్ బ్రాహ్మణ ఎదుగుదల వాళ్ళకి కొంతమందికి నచ్చలేదు అక్కడ ఆ ఆ టైంలో.
ఇది కూడా ఉంటుందా?
ఉందండి, ఉంది.
ఓకే.
సో నాకు చెప్పుకునేవారు ఆయన, ఇంట్లో చెప్పుకునేవారు కాబట్టి మేము సో కొన్ని కొన్నిసార్లు అనుకునేవారు, ఇది కాకపోతే పౌరోహిత్యంలోకి వెళ్ళిపోదాం, పూజలు మొదలెడదాం అలా అనుకునేవారు. అటు నుంచి ఇటు వస్తే జనాలు ఏమనుకునేవారు అంటే ఏం లేదు అయిపోయింది మనిషికి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారంటే దిగిపోయినట్టుగా చూసేవారు. మళ్ళీ వెనక్కి వెళ్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు వీళ్ళు ఇండస్ట్రీలో చూసేవారు.
అయ్యో.
సో లెఫ్ట్ అండ్ రైట్ ఆయనకి స్ట్రగుల్ అయ్యింది బాగా. దా అది కాకుండా ఇండస్ట్రీ మీటింగ్స్లోకి కొంచెం మనం వెళ్ళాలి అంటే కొన్ని కొన్ని అలవాటు చేసుకోవాలి. ఆ టైంలో ఇప్పుడు మన ఫ్రెండ్స్ ఉంటారు, ఇలా చేసుకుంటే అలా బాగుంటుందని మన సజెషన్స్ ఇచ్చేవాళ్ళు ఉంటారు. కానీ అందరూ మనకు పాజిటివ్ ఇస్తారని కాదు కదా.
లేదు,
మనం ఎదుగుతున్నాం అంటే పది మంది మనల్ని కింద లాగేవాళ్ళే ఉంటారు. అలా లాగే వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ ఏంటంటే డ్రింక్ చేయాలి,
ఓ
కూర్చోవాలి, సిట్టింగ్స్లో కూర్చోవాలి, మాట్లాడాలి, పెట్టాలి, ఖర్చు పెట్టాలి అని కొన్ని సజెషన్స్ ఆయనకి. దాంతో ఆయన మైండ్ బాగా డిస్టర్బ్ అయిపోయింది. అంటే అప్పుడప్పుడే అంటే సెటిల్ అవుతున్న లైఫ్ కదా, డెసిషన్ తీసుకుంటే ఏదైనా క్విక్గా తీసుకోవాలి, ముందరికి వెళ్ళాలి అంటే కరెక్ట్గా మాడాలి.
అవును,
సో దాంతో ఆ డెసిషన్స్ వల్ల చేంజెస్ లైఫ్లో రావడము, దానివల్ల డ్రింకింగ్ అలవాటు అవ్వడము, ఇలా చేస్తేనే సక్సెస్ అవుతాము అన్న ఒక అపోహ రావడము. సో దా అది బాగా నెగిటివిటీ స్ప్రెడ్ చేసేసింది.
ఓకే.
ఆ నెగిటివిటీ స్ప్రెడ్ నెక్స్ట్ తాగిన తర్వాత మనిషి ఎలా ఉంటారో తెలిసిందే. సో ఆయన కొంచెం హెవీగా ఉండడం, అవి కొంచెం అక్కడ ఇబ్బంది కలిగించడం, అలా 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 ఇండస్ట్రీకి దూరం అయిపోయారు ఆయన.
ఓకే. దాదాపు ఎన్ని మూవీస్ చేశారండి? మూడు
సినిమాలు అయితే ఐదు వందలు దాకా, స్టేజ్ షోస్ ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ దాకా ఉంటాయి.
ఐదు వందల దాకా చేశారు.
సీరియల్స్ ఒక వంద పైన ఉంటాయి.
వంద పైన ఉంటాయి. అంటే అంటే అప్పట్లో వీళ్ళు కలిసి చేశారు కదా, ఇప్పుడు కామెడియన్స్ ఎవరైతే ఉన్నారు, బ్రహ్మానందం గారు, అలీ గారు, వీళ్ళందరూ ఉన్నారు కదా అప్పట్లో.
నాటకాలు అయితే వెయ్యి పైన ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళు మీతో కాంటాక్ట్లో ఉంటారా అండి?
ఎవరు ఎవరితో కాంటాక్ట్లో ఉండరండి, ఎవరి లైఫ్ వాళ్ళదే.
ఓకే.
మనం ట్రై చేసినా దొరుకుతుందో లేదో తెలియదు అపాయింట్మెంట్స్. అంటే నా లైఫ్ అటు కాదని మనం అనుకున్నాం, ఎప్పటికైనా. ఎందుకంటే ఇప్పుడు నాకు ఒకటి కావాలి అంటే దాని తగ్గట్టుగా నేను వర్క్ చేస్తాను. మన లైఫ్ అది కాదు, నేను కామన్ మ్యాన్ అయిపోయాను ఇప్పుడు, ఇండస్ట్రీకి నాకు సంబంధం లేదు. నాన్నగారితో ఆగిపోయింది ఆ లెగసీ. మనం ట్రై చేసాం, నాకు వర్కౌట్ కాలేదు. వర్కౌట్ కాదు నేను పట్టుకుని కూర్చున్నాను అనుకోండి, నేను దెబ్బడిపోతాను. నాకు వెనకాల ఫ్యామిలీ ఉంది, అన్నీ ఉన్నాయి. సో మనం ఏంటంటే నా లైఫ్ తగ్గట్టుగా మూమెంట్ టర్న్ అయిపోయాను నేను. సో ఇండస్ట్రీకి చాలా రిలేషన్స్ తగ్గిపోయి, ఎప్పుడైనా ఎక్కడైనా ఫంక్షన్స్లో కలిస్తే కానీ కాదంబరి కిరణ్ గారు టచ్లో ఉంటారు ఎప్పుడు. ఆయన చేసే హెల్ప్లో నేను చిన్న చిన్న హెల్ప్స్ తీసుకుంటూ ఉంటాను. సంపూర్ణేష్ గారు అప్పుడప్పుడు మెసేజెస్ కాల్స్లో టచ్లో ఉంటారు, అంతే. అంతవరకు ఇక ఇండస్ట్రీలో నేను చాలా దూరంగానే
దూరంగానే ఉంటారు. అంటే ఎప్పుడైనా ఆలోచిస్తారా, నాన్న ఇంత పేరు సంపాదించుకున్నారు కానీ వాళ్ళు డబ్బు ఉంటే అందరు నాతోనే ఉండేటోళ్ళు?
ఎప్పుడూ ఉంటుంది మైండ్లో, అది అది ఉంటుంది. కానీ లేని దాని గురించి మనం ఆశపడ్డాం అనుకోండి, మెయిన్ మనం డివేట్ అయిపోతాం, మన ఫోకస్ తగ్గిపోతుంది. ఎవ్వరు ఎవరికి వచ్చి ఏ హెల్ప్ చేయరు, అది కన్ఫర్మ్. సో మన మనం నిలబడాలంటే మన హార్డ్ వర్క్, మన ఎఫర్టే. మా నాన్న చనిపోయేటప్పుడు నాకేం ఇవ్వాల, జీరో జీరోతో స్టార్ట్ చేశాను నా లైఫ్, మొత్తం జీరో. నేను చెప్పాను కర్మకాండ చేయడానికి కూడా చుట్టాల హెల్ప్ తీసుకున్నాను. అంత జీరో నుంచి వచ్చి ఈ రోజు మనకు పొజిషను, ఒక ఇల్లు, ఒక కారు, ఒక బిజినెస్, అలా మెన్ అన్నీ సెట్ చేసుకుంటూ వచ్చాం మనం. సో లైఫ్ మనకు నేర్పిస్తుంది, అన్నీ నేర్పిస్తుంది మనకు. అది కాదు అని నేను ఎప్పుడైతే అనుకున్నానో ఫోకస్ అంతా ఇటు టర్న్ అయింది. దీనివల్ల మనం గ్రో అయ్యాం. ఇప్పుడు కొత్తగా వచ్చే ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళందరూ కూడా ఏంటంటే ఆల్టర్నేటివ్ పెట్టుకోకుండా ఇక్కడికి వచ్చి ఏదో చేసేద్దాం అనుకుంటే అవ్వదు. నాకే ఆ టైంలోనే అవ్వలేదు. ఎప్పుడు ఇది నైన్ టూ టూ థౌజండ్ టైంలో ఇంచుమించు టూ థౌజండ్ టైంలో ఆయన చనిపోయింది, two thousand six two thousand నుంచి టూ థౌజండ్ సిక్స్ మన స్ట్రగుల్. టూ థౌజండ్ సిక్స్ తర్వాత నుంచి ఆల్మోస్ట్ రెండు వేల పద్దెనిమిది పదహారు వరకు మనం ఎడ్యుకేషన్లోనే ఉన్నాం. అక్కడ నేను ట్రయల్ చేశాను ఒక టూ ఇయర్స్ పాటు, మనకు వర్కౌట్ కాదని తెలిసిపోయింది.
ఓకే,
అక్కడ మనం డివేట్ అయిపోయాం. దాని తర్వాత నుంచి మనం లైఫ్ సెట్ అయింది. ఏమో ఇప్పుడు అక్కడ ఉండుంటే నేను అలా ఎలా ఉండేవాడిని ఇంకా.
<laughs> ఓకే, నాన్నగారు షూటింగ్స్ అప్పుడు ఇక్కడ ఊర్లో ఉండేవారా లేకుంటే ఇక్కడనే ఉండేవారా?
ఆయన లేదు, ఆయన ఇక్కడే ఉండేవారు, మేము ఊర్లో ఉండేవారు. ఆ ప్రాపర్టీస్ అన్ని అక్కడే ఉన్నాయి.
అచ్చా.
సో మేము అక్కడ ఉండేవాళ్ళం. ఒక ఆయనకి ఎక్కువ బట్ బిజీ షెడ్యూల్ ఎక్కువ అయినప్పుడు ఇంకా మేము షిఫ్ట్ అయిపోయాం.
ఇటు వచ్చేసి
ఆయన అంటే అప్పుడప్పుడే రైజింగ్ అవుతున్నప్పుడు మేము అక్కడే ఉండేవాళ్ళం, షటిల్ చేస్తూ ఉన్నారు ఊరికి ఇటు ఇటు. సో ఎప్పుడైతే కంప్లీట్గా ఆయన రైజ్ అయ్యారో షిఫ్ట్ అయిపోయారు హైదరాబాద్.
ఓకే, అంటే ఎవరెవరు వచ్చేవాళ్ళు ఇంటికి? ఎవరైనా అప్పట్లో ఎవరెవరు వచ్చేవాళ్ళు అప్పట్లో?
ఆల్మోస్ట్ చాలా మంది చిట్టిబాబు గారు, అనంత్ గారు, కళ్ళు చిదంబరం గారు, సుబ్రహ్మణ్యం గారు, ధర్మ సుబ్రహ్మణ్యం గారు, చాలా మంది వచ్చారు.
ఓకే,
గౌతమ్ రాజు గారు. మా ఇంట్లో ఫోటో ఉండేది అప్పట్లో, అందరు కమెడియన్స్, మన పొట్టి వీరయ్య గారు, గౌతమ్ రాజు గారు, అందరిది పెద్ద ఫోటో ఉండేది. అప్పుడు దిగారనమాట అందరు కలిసి.
ఓకే,
ఆ ఫోటో ఇప్పటికీ ఉండాలి. సో దాచుకున్నాం, చాలా ఫొటోస్ అన్ని దాచాం మేము. అలా గ్రూప్స్ చాలా మంది వచ్చేవారండి. వచ్చి ఈ చిన్న చిన్న షూటింగ్స్కి, సీరియల్స్కి స్టోరీస్ రాసుకునేవారు.
ఓకే.
కూర్చుని లైన్స్ రాసుకునేవారు. వాళ్ళు ట్రిప్పులు కూడా వెళ్ళేవారు మళ్ళీ విడిగా.
ఓకే.
బాగుండేది.
అండ్ నాన్నగారు లాస్ట్ స్టేజ్లో మీరు లేరు, ఊర్లో ఉన్నారు, జరిగింది హాస్పిటల్, అసలు మీకు కూడా తెలియదని విన్నాను. ఏంటిది అసలు ఏం జరిగిందండి హెల్త్ ఇష్యూ ఏమైంది?
అంటే యాక్చువల్లీ ఏమైందంటే ఆయనకి చాలా హెఫ్టీ బాడీ మీద ఆయాసం ఎక్కువ వచ్చేది ఫుడ్ ఎక్కువ తిన్నప్పుడు.
అరే!
సో అప్పటికే ఆయనకి జాండీస్ వచ్చి తగ్గింది. ఒక త్రీ మంత్స్ ముందర వచ్చి అటాక్ అయ్యి తగ్గింది. ఆ జాండీస్ వల్ల ఏమైందంటే కొంచెం ఆయాసం బాగా పెరిగిపోయింది బాడీలో. దానివల్ల యాక్చువల్లీ ఆ తగ్గిపోయిందన్న ఉద్దేశంతో నేను లేను అప్పుడు. అంటే రేపొద్దున్న ఇదంతా అన్నప్పుడు టూ డేస్ ముందర మేము అవుట్ స్టేషన్ వెళ్ళాం, మనకు తెలియదు కదా.
హుహు. అవును.
సో అవుట్ స్టేషన్ వెళ్ళాము, హాస్పిటల్లో జాయిన్ చేశారు, అంబులెన్స్ ఇంటికి వచ్చింది. అంటే ఆయాసంగా ఉందని చెప్పారన్నమాట, అంతే ఏం లేదు.
అచ్చచ్చ! ఓకే.
మాకు అప్పటికి ఫోన్ సెల్ ఫోన్స్ అంత లేవు.
అవును.
ఆయాసంగా ఉందని చెప్తే హాస్పిటల్కి తీసుకెళ్లారు. అప్పటికే ఆయన చాలా యాక్టివ్గానే ఉన్నారు.
హ్మ్.
డాక్టర్ దగ్గరికి ఆయన వెళ్ళారు, అంబులెన్స్ ఆయన ఓన్గా ఎక్కారు, అంతా ఎక్కారు, అంతా బాగానే ఉంది. హాస్పిటల్కి వెళ్ళారు, డాక్టర్ టెస్ట్ చేసి ఈయన ఇంకా కష్టం టూ త్రీ డేస్ కంటే ఎక్కువ చెప్పేశారు.
అయ్యో! ఓకే.
అలా ఆయన ఓన్గా ఆటో అంబులెన్స్ ఎక్కిన పర్సన్ ఇలా అయిపోతారు మనం అనుకోం కదా.
ఎక్కి హ్మ్.
సో డాక్టర్ ఏమన్నారంటే అబ్జర్వేషన్లు ఇవాళ పెట్టండి అని చెప్పారు. సో నైట్ అబ్జర్వేషన్లో పెడితే మాకు అక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చింది, సో మీరు అర్జెంటుగా బయలుదేరాలంటే.
హ్మ్.
ఆయన తాడేపల్లిలో ఉన్నారు, నేను హైదరాబాద్లో ఉన్నాను.
Okay.
So night night start అయ్యి మనం వచ్చాం. ఆ రావడం నైట్ అరౌండ్ టూ థర్టీ ఆ టైంకి అయిపోయింది. సేమ్ సాయంత్రం తీసుకెళ్ళారు హాస్పిటల్కి, నైట్ అయిపోయింది.
ఓకే. అచ్చా!
సో హాస్పిటల్కి తీసుకెళ్లారు. నేను ఫోర్కి ఆ టైంకి బాడీ డిశ్చార్జ్ చేశాను అనమాట.
అయ్
ఎర్లీ మార్నింగ్ త్రీ ఫైవ్కి ఆ టైంకి ఇంటికి వచ్చింది బాడీ, మనం ఇంటికి వచ్చాం. ఇక రాగానే ప్రెస్ మీట్లు, హాస్పిటల్ నుంచి లీక్ అయిందో అలా తెలియదు తెలీదు, మనం అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వలే ఎవరికి మీడియాకి.
హ్మ్. అచ్చా!
బట్ అది ఇన్ఫర్మేషన్ లీక్ అయింది, మీడియా వాళ్ళందరూ వచ్చారు ఇంటికి. సో కవరేజ్ జరిగింది. సో అలా అయిపోయింది అదంతా.
కానీ బాడీని డెడ్ బాడీని గూడా చే రిక్షాలో తీసుకొచ్చిర్రని వార్తొచ్చింది.
రిక్ష నిజమేనండి, నిజమే.
నిజమేనా అండి? ఎందుకు అంబులెన్స్‌లు ఇవన్నీ ఉన్నాయి గదా!
అదే అంటున్నాను, ఆ టైంలో ఎర్లీ మార్నింగ్ బాడీ రిక్షాలో వచ్చింది.
ఆ!
రిక్షాలో తీసుకొస్తే నాకు అసలు అర్థం కాలే, అసలు ఏమవుతుందో ఏమో అర్థం కాలే.
చిన్నోళ్ళు గదా! స్కూల్‌లో ఎళ్ళే ఆ!
ఏం తెలియలే. సో తల అటువైపు ఉంది, కాళ్ళు ఇటువైపు ఉంది, ఇలా తీసుకొచ్చారు.
ఆ!
సో చాలామంది ఎక్కించుకోమంటున్నారు బాడీని.
అయ్యో!
ఆ టైంలో డెవలప్మెంట్ కూడా అలాగే ఉండేది, ఎవరు భయం వాళ్ళది.
ఆ!
సో ఈయన అప్పటికే సెలబ్రిటీ కదా, సోషల్ స్టేటస్ చాలా ఉంది.
అదే. అదే. ఆ!
సో ఇక అంతే, మన తలరాత అనుకోవాలి అంతే దాన్ని. So never disappoint for anything అంతే.
కానీ ఒక పెద్ద సెలబ్రిటీ ఒక అంటే సెలబ్రిటీ పక్కన పెడితే రిక్షాలో పంపియాల్సిన అవసరం ఏముంది? అంబులెన్స్‌లు ఇవన్నీ ఉన్నాయి గదా! తీసుకురావడానికి అందే అంటే డబ్బులు అడుగు ఆహ్, అంతే.
అదే అంటున్నాను, మన టైం బాగాలేనప్పుడు అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఎవరి భయం వాళ్ళది.
ఆ!
మరోవర్ ఆయన చనిపోయినప్పుడు చెవుల నుంచి ముక్కు నుంచి బ్లడ్ బాగా కారిపోయింది.
అయ్యో! ఓకే.
సో చాలా బాడీ చాలా తొందరగా డికంపోజ్ అయిపోయింది.
ఉమ్.
సో సాయంత్రమే మొత్తం అవగొట్టేసాం. ఆ రోజు ఈవినింగే అయిపోయింది.
అయిపోయింది.
టూ థౌజండ్ సిక్స్ జూన్ పద్దెనిమిది.
ఓకే.
సెవెంటీన్త్ జాయిన్ చేసాం, eighteenth.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.